Hi guys, welcome to Sony creations. ఇవాళ day forty six class వచ్చేసి పార్ట్ ఫోర్ సాదా బ్లౌజ్ స్టిచ్చింగ్ పార్ట్ ఫోర్ అనమాట, పార్ట్ ఫోర్ అనమాట. ఇంకా నిన్న త్రీ పార్ట్స్ చెప్పేశాను కదా షేప్ పట్టి అటాచింగ్ దాకా. ఇప్పుడు దీన్ని రైట్ సైడ్కి పెట్టేసుకొని నెక్స్ట్ సైడ్కి ఉక్సు పట్టి ఎలా కుట్టుకోవాలో చూడండి. ఓకేనా? రైట్ అని టిక్ పెట్టుకోండి, రైట్ రాంగ్. మన లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టి ఉండాలి, రైట్ సైడ్ వచ్చేసి కాజా పట్టి ఉండాలి. ఓకేనా? ఇప్పుడు four inches four and half inches cloth తీసుకోండి. బిగినర్స్ కాబట్టి మరి చాలామంది చిన్నది పల్చది చేస్తారు. కాజాలు వేస్తూ తీయడం ఉండడం వల్ల మళ్ళీ చినిగిపోవడం అదంతా ఎందుకు ప్రాబ్లం. అందుకని ఒక పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అని ఆ పొడవు కంటే ఈ పొడవు ఎక్కువే ఉండాలి. ఇలా four and four and half inches వెడల్పుతో ఉండేటట్టు చూసుకొని కట్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే నెక్ పీస్ మనం కట్ చేస్తాం కదా అదన్నమాట. ఇలా ఒక రాంగ్ సైడ్ మీద మెయిన్ పార్ట్ రాంగ్ సైడ్ మీద పెట్టేసుకొని వన్ లేయర్ స్టిచ్ వేయాలి. ఒక పావు ఇంచ్ అనేది కిందకి ఇలా కట్ చేసేసేయండి. ఈ పావు ఇంచ్ ఇంకా ఎక్స్ట్రా పెట్టేసి అంటే ఫోల్డ్ చేసి కుట్టడం కోసం పోగులు పోతాయి కదా, ఇంకా ఇలా మిగిలింది ఇలా పెట్టేసి కుట్టేసుకుంటూ నీట్గా వెళ్ళండి, ఖర్చులు పై వైపుకు ఉండేటట్టు. ఇలా మొత్తం కుట్టేసి స్టార్టింగ్ ఎండింగ్ ఒక రఫ్ స్టిచ్ చేసుకొని కొంచెం హెచ్చు దగ్గర ఏమైనా ఉంటే నీట్గా ఇలా కట్ చేసేసి రైట్కి తిప్పేసుకోండి. ఇప్పుడు దీన్ని టూ ఫోల్డ్స్ కానివ్వండి, త్రీ ఫోల్డ్స్ కానివ్వండి, ముప్పావు ఇంచు వన్ ఇంచు వెడల్పు ఉండేటట్టు చూసుకొని మిగిలిన క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసి మనం ఇందాక కుట్టిన స్టిచ్ మీదే ఆ క్లాత్ని పెట్టేసి మళ్ళీ ఇంకో స్టిచ్ దాని మీదే పడేటట్టు చూసి ఇలా మళ్ళీ ఎండింగ్లో ఇంకో ఫోల్డ్ ఇలా చేయాలి లోపలికన్నమాట. ఇలా చేసేసి నీట్గా కొంచెం మీ దగ్గర ఏమైనా పెన్స్ ఉంటే దాని హెల్ప్ తీసుకోండి. ఇలా మళ్ళీ ఎండింగ్లో ఒక రఫ్ స్టిచ్ చేసుకొని ఇలా పక్కన కూడా ఇలా తీసుకోవాలన్నమాట ఒక రఫ్. అర్థమైంది కదా? మళ్ళీ దాని పక్కన ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇంకో స్టిచ్ వేయాలి కాజా మీద. ఇలా ఉన్న ఎక్సెస్ని మొత్తంగా కట్ చేయొద్దు, తర్వాత కట్ చేద్దురు. అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి. ఉక్స్ పట్టి ఎప్పటికైనా సరే రైట్ సైడే కుట్టాలి, కాజా పట్టి వచ్చేసి రాంగ్ సైడ్ నుంచి స్టార్ట్ చేయాలి. నా దగ్గర అయితే ఈ పీస్ ఉంది, హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కొంచెం మిగిలింది కదా, అది ఒక పీస్ నేను జాయింట్ కింద వేసాను, ఇంకో పీస్ ఉంది. ఇది వచ్చేసి two inches two and half అలా ఉంటే చాలు, టూ అండ్ హాఫ్ త్రీ అలా ఉండొచ్చు మీ దగ్గర ఉండే క్లాత్ని బట్టి. ఒకవేళ తక్కువ అయితే దానికి ఇలా అతుకులు వేసుకోండి.
చూస్తున్నారు కదా, ఈ అతుకు వేయడం వస్తే ఇంకా మనకి ఎన్ని అతుకులు ఉన్నా ప్రాబ్లం ఉండదు. క్రాస్ ఉన్న చోట క్రాస్ వేయాలి, స్ట్రైట్ ఉన్న చోట స్ట్రైట్ వేయాలి. ఇలాంటి చిన్న చిన్నవి తెలుసుకుంటే. ఇక్కడ ఇంకా కింద కొంచెం తగ్గింది చూసారా, ఈ కొంచెం క్లాత్ని కూడా అక్కడ అతికేసేస్తున్నాను నేను. అందుకే చెప్తున్నాను, ఏ చిన్న పీస్ కూడా వేస్ట్ అవ్వదు. మరీ ఇన్ని చిన్న అతుకులు మళ్ళీ ఊడిపోతుందంటే అంత భయమేమి ఉండదు, ఉంటుంది. ఎందుకంటే మనం క్లాత్ సింగిల్ లేయర్ మీద ఫోల్డ్ చేయం కదా, అందుకు ఇలా మొత్తం ఎక్సెస్గా ఇలా కట్ చేసేసుకొని నీట్గా టూ అండ్ హాఫ్ అలా ఉంచేసుకొని, టూ టూ అండ్ హాఫ్ అలా ఉంచేసుకొని రైట్ సైడ్ మీద ఇలా టక్స్ ఉన్న చోట మనం కూడా టక్స్ పెట్టాలి పైన. నేను ఇప్పుడు మార్క్ చేశాను కదా అక్కడ ఇలా టూ పా రెండు ఫోల్డింగ్స్తో ఇలా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసుకొని ఇలా పైకి ఇలా కుట్టేసుకుంటూ రావాలి. ఇక్కడ టక్స్ పెట్టిన చోట ఒక చిన్న ఫ్రిల్ అనేది పెట్టాలి ఇలాగా, అర్థమైందా? ఎందుకంటే మళ్ళీ ఫోల్డ్ చేసినప్పుడు అంత టక్స్ ఆ క్లాత్కి సరిపోదు, కొంచెం లాగి పట్టినట్టు ఉంటుంది. సో ఇలా ఫ్రిల్ వేయడం వల్ల ఏంటంటే ఫ్రీగా ఉంటుంది. ఇలా చేసేసి మళ్ళీ ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి ఇటు సైడ్, మొత్తంగా కాదు, ఇలా ఫస్ట్ ఒక స్టిచ్ దీని మీద వేసి కుట్టండి. అనుగుడు కుట్టు అంటారు కదా, ఆ పట్టి మీదే పడాలి, బ్లౌజ్ మీద కాదు. ఇలా చేసేసి కుట్టిన తర్వాత ఇలా లోపలికి మడిచేసి ఒక పావు ఇంచు ఇటు మడవండి. ఎందుకంటే ఉక్స్ కుడతాం కదా మనం, కిందే కదా ఎక్కువ కుట్టేది ఉక్స్ హోల్స్ అన్నది. ఇలా కుడితే పావు ఇంచు కొంచెం స్టిఫ్గా ఉంటుంది. సో ఇలా పావు ఇంచు కుట్టేసి ఫ్రిల్ పెట్టిన చోట కూడా జాగ్రత్తగా ఇలా తీసేసుకుంటూ కుట్టు వేసుకొని స్ట్రైట్గా వచ్చేసేయండి ఇలా అన్నమాట. ఇదంతా లోపలికి మడిచేసి ఇటు సైడ్ హోల్ ఉండాలి, కుట్టాల్సిన మొత్తం ఇటు ఇలా ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఇలా మొత్తంగా ఇలా ఉంచేసి లోపలికి ఇలా మడిచేసి ఇలా కుట్టేసేయండి, రఫ్ స్టిచ్ వేయండి, అంతే. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఒక దాని మీద ఇలా ఒకటి పెట్టి సెట్ చేసుకోండి. ఏది ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కొంచెం కట్ చేసేసుకొని ఇలా తీసేసుకోండి. రెండు ఒకే హైట్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా పర్ఫెక్ట్గా ఒకే హైట్ రావాలి ఇలా పెట్టుకున్నప్పుడు, హెచ్చు తగ్గులు రాకూడదు. ఎందుకంటే మళ్ళీ ఉక్స్ పట్టి మనం ఇది నెక్ పీస్ అన్నది వేయకముందు వేయనప్పుడే ఇవన్నీ చూసుకోవాలి. ఇప్పుడు back part right right side మీద ఫ్రంట్ పార్ట్స్ ఇలా ఆపోజిట్లో ఇలా ఉంచేసుకొని షోల్డర్ జాయింటింగ్ చేసేసుకోవాలి. ఇలా షోల్డర్స్ ఒక పావు ఇంచు, హాఫ్ ఇంచు ఖర్చు అనుకున్నాం కదా, అలా హాఫ్ ఇంచుతో కుట్టేసుకొని ఒక పావు ఇంచు ఉంచేసి మిగతా పావు ఇంచుతో కట్ చేసేసి ఇంకా టూ త్రీ స్టిచెస్ వేసేసుకోవాలి.
ఇలా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే మళ్ళీ కట్ చేసేసుకొని రైట్ సైడ్కి తిప్పేసుకొని హ్యాండ్స్ని తీసుకొచ్చి రాంగ్ సైడ్ మీద పెట్టి ఇలా జాయింట్ చేసుకుంటూ హ్యాండ్స్ని మిడిల్లో నుంచే రావాలి. ఇలా నాకు ఇక్కడ కొంచెం తక్కువైంది, మరి అదేం పర్లేదు, ఖర్చులోకి వెళ్తుంది, అంత అవసరం ఏమి ఉండదు. ఒకవేళ మీకు అలా తక్కువైనట్టు అనిపిస్తే ఫస్టే చూసుకొని స్టిచ్ వేసుకోండి. ఇంకో అతుకు అన్నది కదా, ఇంకేమైనా ఉంటే అలా అతుకు వేసుకోండి. అలా టూ స్టిచ్చెస్ వేయండి. ఇలా ఎక్సెస్ ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేయండి. మరీ కట్ చేసేసేయద్దు, థ్రెడ్ కట్ అయ్యిద్ది. ఇలా చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా పట్టుకొని చూడాలి. ఆ సైడ్ మనం స్టిచ్ వేస్తాం కదా, ఒకవేళ ఇక్కడ తక్కువ అయితే చంక దగ్గర ఇలా కొంచెం స్టిచ్ వేస్తే సమానంగా వచ్చేస్తుంది. అప్పుడు ఇప్పుడు ఇటు సైడ్ హ్యాండ్ కూడా ఇలాగే జాయింట్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని కూడా ఒకసారి ఇలా చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. అక్కడ నుంచి ఇలా సెకండ్ స్టిచ్ ఇలా వేసుకోవచ్చు. టూ సెకండ్ స్టిచ్ వేయకముందే చూసేసుకుంటే ఇంకా మళ్ళీ స్టిచ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. సో ఇదన్నమాట. ఇవన్నీ బాటిక్యూ టిప్స్ మీకు బిగినింగ్లోనే నేను చెప్తున్నాను, ఎందుకంటే బిగినర్స్ కన్ఫ్యూజ్ అవ్వకూడదు అనేసి. సో ఇలా ఎక్సెస్ ఉన్న క్లాత్ అన్నిటిని ఇలా కట్ చేసేసుకొని నీట్గా సెట్ చేసేసుకోండి.